పుట్టిన నెల స్త్రీ మనస్తత్వం. నెలలను బట్టి అమ్మాయిల మనస్తత్వం ఇదే. ఆడవారి మాటలకు అర్థాలే వేరులు అంటుంటాం. వారు ఎప్పుడూ ప్రశ్నార్థకమే, ఓ పట్టన అర్థం కారు. ఎంత అర్థం చేసుకోవాలని ప్రయత్నించినా అర్థం కావడం లేదు అంటుంటారు. అయితే ఆడవారిని అర్థం చేసుకోవడానికి సహనం కావాలి. పురాణకాలంలో శ్రీకృష్ణుడు, మహావిష్ణువు వంటివారే ఆడవారిని అర్థం చేసుకోవడానికి చాలా కాలం పట్టింది. ఇక మానవులం మనమెంత? వారు ఎప్పుడు ఎలా ఉంటారో వారికే తెలియదు. అలాంటి సమయంలో మనం మాత్రమేం చేస్తాం చెప్పండి? అయితే numarology అనుసరించి పుట్టిన నెలను ఉపయోగించి ఒక వ్యక్తి యొక్క పాత్రను నిర్ణయించడం ఒక రకమైన ప్రామాణిక పద్ధతి. ఇకపోతే అమ్మాయిలు పుట్టిన నెలను బట్టి వారి మనస్తత్వం ఉంటుందంట. మరి ఏ నెలలో పుట్టినవారు ఎలా ఉంటారో, వారి మనస్తత్వం ఎలా ఉంటుందో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జాన్వరి. ఈ నెలలో పుట్టిన స్త్రీలు చాలా నిజాయితీగా ఉంటారు. వీరిలో మంచి ప్రతిభ దాగి ఉంటుంది. వీరి గురించి ఎవరైనా బయట వ్యక్తులు మాట్లాడుతూ ఉంటే కోపగించుకుంటారు. అలాంటి వారిని ఎక్కువగా ద్వేషిస్తారు. మీరు స్వతంత్రంగా ఉండేందుకు ఆసక్తి చూపుతారు. వీరిలో నాయకత్వ లక్షణాలు ఎక్కువ. ఫిబ్రవరి. ఈ నెలలో పుట్టిన స్త్రీలు చాలా రొమాంటిక్గా ఉంటారు. అలాగే వీరికి సహనం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇతరులపై వీరికి ప్రేమ, ఆప్యాయతలు ఎక్కువగా ఉంటాయి. అయితే వీరు అంత తేలికగా ఎవరికీ అర్థంకారు. ఎందుకంటే వీరి మూడ్ ఒక్కోసారి ఒక్కోలాగా ఉంటుంది. ఇలాంటి ఆడవారిని ఎవరైనా మోసం చేశారంటే లైఫ్లో వారిని మళ్లీ నమ్మరు. మార్చ్. ఈ నెలలో పుట్టిన అమ్మాయిల్లో ధైర్యం ఎక్కువగా ఉంటుంది. నిజాయితీగా, విశ్వాసంగా ఉంటారు. మీరు ఎవర్నైతే నమ్ముతారో వారిపై ఎక్కువ ప్రేమ చూపిస్తారు. వీరిని ప్రేమలో దింపాలంటే మాత్రం చాలా కష్టం. ఒక్కసారి వీళ్లు మీ ప్రేమలో పడ్డారంటే మీరు అదృష్టవంతులే. ఎందుకంటే జీవితాంతం మీతోనే ఉండాలని ఫిక్స్ అయిపోతారు. మీరు ఎన్ని కష్టాల్లో ఉన్నా మీ నుంచి దూరం కారు, మీకు అండగా ఉంటారు. ఏప్రిల్. ఈ నెలలో పుట్టిన స్త్రీలు మంచి తెలివైనవారు. ఎలాంటి పనైనా మీరు ఈజీగా డీల్ చేయగలరు. ప్రతి ఒక్కరి మనసును సులభంగా దోచుకుంటారు. ఇక వీళ్లు ప్రేమించని వ్యక్తులు వీరిని కాకుండా ఇతరులను ప్రేమిస్తే వీళ్లు తట్టుకోలేరు. వీరికి అసూయ కూడా ఎక్కువే. మీరు చాలా డైనమిక్గా, యాక్టివ్గా, అట్రాక్టివ్గా ఉంటారు. మే. ఈ నెలలో పుట్టిన స్త్రీలు అందంగా ఉంటారు. వీరితో ప్రేమలో పడ్డారంటే ఇక అంతే సంగతులు. మీరు ఖచ్చితంగా డేంజర్ జోన్లకు వెళ్ళినట్లే. వీళ్లు సొంత నిర్ణయాలు ఎక్కువగా తీసుకోలేరు. వీరిలో హార్డ్వర్క్ చేసే గుణం కూడా ఎక్కువగా ఉంటుంది. మీరు కాస్త నిజాయితీగా ఉంటారు. జూన్. ఈ నెలలో పుట్టిన అమ్మాయిల్లో సృజనాత్మకత ఎక్కువగా ఉంటుంది. మంచి కమ్యూనికేషన్ కలిగి ఉంటారు. ఏం మాట్లాడినా దానికి ముందు బాగా ఆలోచించి మాట్లాడతారు. ఏ విషయాన్నైనా ముఖం మీదే చెప్పేస్తారు. మనుషుల వెనక మాట్లాడటం వీరికి అస్సలు ఇష్టముండదు. అంతేకాదండోయ్, వీళ్లకి భయమంటే ఏమిటో తెలియదు.
జులై. ఈ నెలలో పుట్టిన స్త్రీలు చాలా నిజాయితీగా ఉంటారు. అంతేకాదు చాలా అందంగా కూడా ఉంటారు. మంచి తెలివిగలవారు. వీరు విభేదాలకు దూరంగా ఉండేందుకు ప్రయత్నిస్తారు. చుట్టూ ఉన్న వ్యక్తులతో మర్యాదగా ఉంటారు. దయ, జాలిగుణం ఎక్కువ. రిలేషన్ను కాపాడుకుంటారు. వీళ్లు ఒక్కసారి అటౌడయ్యారంటే అంతే సంగతులు. మళ్లీ వీళ్లు మామూలు మనుషులు కావడానికి చాలా టైం పడుతుంది. ఆగస్ట్. ఈ నెలలో పుట్టిన అమ్మాయిలు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎక్కువగా ఉంటుంది. మంచి మనసుతో కలిగి ఉంటారు కూడా. కాస్త ఎక్కువగా ఉంటుంది. ఇక అందరి దృష్టి ఎప్పుడూ వీరిపైనే ఉండాలని భావిస్తారు. చాలా రొమాంటిక్గా ఉంటారు. సెప్టెంబర్. ఈ నెలలో పుట్టిన అమ్మాయిలకు దయా, జాలి గుణం ఎక్కువ. క్రమశిక్షణ కూడా ఎక్కువే. అందానికి ప్రతిరూపంగా ఉంటారు. మోసగించిన వారిని అస్సలు క్షమించరు. ప్రతీకాలం తీర్చుకునే వరకు వదలరు. వీరికి ఎప్పటికీ కూడా ఇబ్బంది కలిగించకూడదు. వీరికి కాబోయే భర్త విషయంలో చాలా ఎక్స్పెక్టేషన్ కలిగి ఉంటారు. నిజాయితీగా, సెన్సిటివ్గా ఉంటారు. మనసులో ఉన్న ఫీలింగ్స్ను బయటకు చెప్పరు. అందుకని వీరిని అర్థం చేసుకోవడం చాలా కష్టం. అక్టోబర్. ఈ నెలలో పుట్టిన స్త్రీలు చిన్న చిన్న విషయాలకు భయపడే మనస్తత్వం ఉండదు. వీరికి భావోద్వేగాలు ఎక్కువ. వీరు చాలా స్మార్ట్గా ఉంటారు. అయితే వీరి ఫీలింగ్స్ను అందరితో చెప్పుకోవడానికి ఇష్టపడరు. వీళ్లు ఇతర స్త్రీలకు అంతగా నచ్చరు. ఈ నెలలో పుట్టిన అమ్మాయిలంటే మిగతా వారికి అసూయ ఎక్కువ. వీరు కొన్నిసార్లు కాన్ఫిడెన్స్ని కోల్పోతారు. నవంబర్ లో పుట్టిన స్త్రీలు ఇతరులతో పోల్చుకుంటే ప్రతి విషయంలో ఒక అడుగు ముందే ఉంటారు. వీరి దగ్గర ఏదైనా అబద్ధం చెబితే వెంటనే వీరు గుర్తుపడతారు. అందువల్ల వీరితో ఎప్పుడు కూడా అబద్ధం చెప్పకూడదు. వీరు అందంగా, ఆకర్షణీయంగా ఉంటారు. వీళ్లు చాలా తెలివైనవాళ్లు. అలాగే చాలా షార్ప్గా ఆలోచిస్తారు. డిసెంబర్. ఈ నెలలో పుట్టిన స్త్రీలు ఎప్పుడూ అసహనానికి గురవుతుంటారు. వీరు ఎలాంటి పరిస్థితుల్లో అయినా ఎదుర్కొనే బలాన్ని కలిగి ఉంటారు. ఏదైనా సమస్య వచ్చి మూడ్ బాగులేకున్నా వెంటనే తిరిగి మామూలు స్థితికి ఎలా రావాలో వీరికి బాగా తెలుసు. వీళ్లు ఓపెన్ మైండెడ్గా ఉంటారు. అలాగే వీళ్లు చాలా తెలివిగా లక్ మరియు ఆరోగ్యాన్ని పొందుతారు. పుట్టినరోజంటే అందరికీ ప్రత్యేకమే. ఆ రోజుని చాలా సరదాగా తమకు నచ్చిన విధంగా ఇష్టమైన వాళ్లతో గడపాలని భావిస్తారు. రోజంతా ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా హ్యాపీగా గడిపేయాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. ఒక్కొక్కరు ఒక్కో నెలలో పుట్టినట్టే వాళ్ల మనస్తత్వాలు కూడా చాలా విభిన్నంగా ఉంటాయట. అయితే ఇది జ్యోతిష్యం కాదు, కొన్ని వేల మందిపై జరిపిన అధ్యయనం ప్రకారం ఇచ్చిన ఒక నివేదిక. ఈ సర్వేలో పాల్గొన్న వారి నుంచి ఒకే నెలలో పుట్టిన కొన్ని వేల మందిని పరీక్షించి మరీ చెప్పారన్నమాట. ఇది ఒక సర్వే నివేదిక నుండి తీసుకోబడింది. దీనిని నమ్మడం నమ్మకపోవడం అనేది మీ వ్యక్తిత్వంపై ఆధారపడి ఉంటుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.